హలో అండి, ఈరోజు సింపుల్గా తక్కువ మసాలాతో ఎక్కువ టేస్ట్ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఒక 2 టీ స్పూన్ల ధనియాలు వేసి అందులో 4 లవంగాలు, 4 చెక్క వేసి కదుపుకుంటూ సిమ్లోనే పెట్టి బాగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. 6-7 ఎండుమిర్చి కూడా వేసి మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఇప్పుడు ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా వేగాలండి. చేసుకొని ఇవి చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో 5-6 టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ వేసి
కాసేపు వేగనిద్దాం. వేగిన తర్వాత
ఇందులో కాస్త జీలకర్ర కూడా వేసుకొని అందులోనే అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని కలిపి మిక్స్ పట్టుకున్న పేస్ట్ని 2 టీ స్పూన్ల వరకు వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఇది మంచి అరోమా వస్తుంది. ఈ పేస్ట్తోనే టేస్ట్ వస్తుందండి చికెన్కి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి 2 సార్లు వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసాం. నేను వాష్ చేసి పక్కన పెట్టుకున్నా చికెన్ని వేసేసి ఇందులో కాస్త మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన క్లిప్ నాకు మిస్ అయిందండి. ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత మూసేసి కాసేపు మగ్గనిద్దాం. ఇందులో నుండి వాటర్ వస్తుంది. ఆ వాటర్కి చికెన్ ఉడుకుతుందండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి అవసరం లేదు. ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయినాయి. మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని చూపిస్తా, చూసేయండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫైన్గా పొడి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చికెన్ పరిస్థితి ఎలా ఉందో చూసేద్దాం. ఇదిగోండి, వాటర్ మొత్తం ఎక్కిపోయి ఆయిల్ పైనకి వస్తుంది కదా. ఒక్కసారి దీన్ని కలుపుకుందాం. ఎలా కలిపినా ఈ ముక్క విరగదండి. మనం కర్రీ చేసేటప్పుడు ఎలా పడితే అలా కలిపితే ముక్క విరుగుతుంది, ఫ్రైకి విరగదు. గుర్తు పెట్టుకోండి బాగా. ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని మొత్తం వేసేసి కలర్ కోసం కాస్త కారం కూడా వేసేసుకుందాం. ఇది మరలా ఇంకోసారి బాగా ఈ పొడి మొత్తం మిశ్రమానికి పట్టేలా కలుపుకొని ఇందులో కాస్త కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి
కలుపుకొని కాసేపు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా తొందరగా ఫ్రై చేసి పెట్టేయచ్చండి. ఇది అన్నం పప్పు చారులోకి పక్కన సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీరే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైంకే పర్ఫెక్ట్గా వస్తుందండి.
Shahida daily talks and cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకుండానే చాలా మంది చూస్తున్నారండి. కొత్తగా ఛానల్ పెట్టినా మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి, చికెన్ బాగా ఉడికింది కదా. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేసి చెప్పండి, చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.